హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు పుంగనూరు సంతలో అయితే ఉన్నాము. పుంగనూరు సంతలో దూడలు అయితే చాలా తక్కువ అయితే వచ్చాయి. వచ్చిన కాడికైతే రేట్లు అడిగి వివరాలు అయితే అడిగి చూద్దాము. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. రేట్లు అయితే అడిగి చూద్దాము. ఓకే, మరి ఇక్కడ బ్రదర్ వచ్చేసి వారం వారం పుంగనూరు కౌస్ అయితే తీసుకొస్తాడు. ఇదేమి కోడనా? ఇది బుల్లు, పుంగనూరు బుల్లు.
బుల్లు బుల్లు
ఏం చెప్పినారు నా బ్రదర్? ఇది ఇరవై ఐదు వేలకైతే బ్రదర్ చెప్తున్నాడు.
బుల్లు ఇరవై ఐదు వేలు.
ఎంత వయసు ఎంత ఉంటుంది?
వన్ ఇయర్.
వన్ ఇయర్ అయితే ఉంటుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. చూశారు కదా, అంతా ఒక టూ ఫీట్స్ అయితే ఉంటుంది. చాలా స్మాల్గా ఉంది. ఇక్కడ కూడా రెండు రెండు పుంగనూరు దూడలు అయితే ఇవి వచ్చేసి కౌస్ అన్నమాట, ఆవులు. ఇది ఏం చెప్పినారు ఒకటి?
నా ఇదే యాభై ఐదు వేలు.
యాభై ఐదు వేలు. ఇది ఇది ఇరవై ఐదు వేలా?
అది ఇరవై ఐదు వేలు.
అదే అనమాట. ఇది ఇరవై ఐదు వేలు. ఇవి వచ్చేసి ఫిమేల్ అనమాట రెండు. రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి సంతలో వచ్చేసి. ఆ బ్రదర్ నంబర్ అయితే అడిగి చూద్దాము. ఇదైతే ఇప్పుడు బేరం అయితే చేస్తున్నారు. ఓకే, రేట్లు ఈ విధంగా ఉన్నాయి. బ్రదర్ నీ సెల్ నెంబర్ చెప్పు.
Nine one six zero one four eight nine five four.
Nine one six zero one four eight nine five four. పేరు Guruswamy brother.
Guruswamy.
అది ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయండి. ఓకే, సర్లే బ్రదర్, సర్లేనా. అయితే ఒక దూడనైతే పట్టుకుని ఉన్నాడు బ్రదర్ వచ్చేసి. నా ఏం చెప్తున్నారు ఇదినా? తీసుకున్నావా? ఇప్పుడు కూడా రెండు అయితే ఉన్నాయి దూడలు. నా ఏం చెప్తున్నారు ఇది దూడ? దూడ ఎంత ఏం చెప్తున్నారు? పదహైదు వేల. అదే అనమాట, పదహైదు వేలుగా అయితే రైతు చెప్తున్నాడు. జెర్సీ దూడ. ఇదేమన్నా ఇది ఓలిస్టనా? పుంగనూరా? ఇదేం చెప్పిరే? ఇరవై ఐదు వేలా? ఇది ఇరవై ఐదు వేలుగా అయితే చెప్తున్నాడు. పుంగనూరు ఫిమేల్ అనమాట ఇది. పుంగనూరు ఆవులు ఉంటాయా మీ దగ్గర? ఉంటే నీ సెల్ నెంబర్ చెప్తావా? చెప్పు.
Nine six one eight four nine three six four four five.
Nine six one eight four nine three six four five. ఏ ఈ ఊరేనా? అదే బ్రదర్ దగ్గర ఇంకా పుంగనూరు సంబంధించిన దూడలు అయితే ఉంటాయని చెప్తున్నాడు. ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయండి. పుంగనూరు ఆవు. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి సంతలో వచ్చేసి. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము దూడలు. మూడు దూడలు అయితే ఉన్నాయి, జెర్సీ దూడ. బ్రదర్ ఏం చెప్తున్నారు ఇది?
రేటు చెప్తానన్నా. ఆ పక్కది వచ్చి ఐదున్నర వెయ్యి చెప్తాను.
ఒక్కోటి రేట. ఇది ఐదున్నర వెయ్యి,
ఇది వచ్చి ఆరున్నర చెప్తాను.
ఇది ఆరున్నర, అది పదిన్నర.
ఇది పదిన్నర చెప్తాను.
ఈ ఊరేనా మీది?
ఈ ఊరేనా?
నీ సెల్ నెంబర్ చెప్తా, ఉంటాయా మీ దగ్గర?
ఉంటాయి.
ఉంటే నీ సెల్ నెంబర్ చెప్పు.
Eight seven nine zero five zero three two seven eight.
Eight seven nine zero five zero three two seven eight. పుంగనూరేనా? పుంగనూరేనా మీది?
పుంగనూరేనా?
అదే బ్రదర్ దగ్గర ఇంకా హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ దూడలు కూడా ఉంటాయా? అదే హెచ్ఎఫ్ జెర్సీ దూడలు అయితే ఉంటాయని బ్రదర్ చెప్తున్నారు. ఎవరన్నా కావాలంటే బ్రదర్ కాల్ చేయొచ్చు. ఓకే. రెండు బోలిస్టన్ బ్రీడ్ అయితే ఉన్నాయి దూడలు, బాగానే ఉన్నాయి, చూస్తారు కదా. ఏం చెప్తారు బ్రదర్?
జతనా? జత ముప్పై వేలు చెప్తాను.
ఈ రెండు కలిపి, అదే జత రెండు కలిపి ముప్పై వేలు అయితే చెప్తున్నాడు. ఇది మీదేనా?
అది కాదులే,
ఇది ఎంత చెప్తున్నావునా?
అది ఐదు వేలు ఐదు వేలు పెట్టా.
ఐదు వేలు అంట. ఇది బాగున్నాయి. ఎవరైనా కావాలంటే బ్రదర్కు కాల్ చేయొచ్చు. ఉంటాయా మీ దగ్గర ఇంటికాడ?
ఉంటాయి.
ఉంటే నీ సెల్ నెంబర్ చెప్పు బ్రో.
సెల్ నెంబర్ చెప్పిన.
సార్ ఎనిమిది ఒకటి సున్నా ఆరు ఏడు ఆరు నాలుగు ఆరు ఎనిమిది.
ఎనిమిది ఒకటి సున్నా ఆరు ఏడు ఆరు నాలుగు ఆరు ఎనిమిది ఎనిమిది.
ఏ ఊరు మీది?
తరిగొండ. తరిగొండ.
తరిగొండ అంట. వీళ్ళ దగ్గర ఇంకా దూడలు అయితే ఉంటాయని చెప్తున్నారు. సర్లే, ఓకే. ఇక్కడ కూడా దూడ అయితే ఉంది. ఇరవై వేలుగా అయితే బ్రదర్ చెప్తున్నాడు, జెర్సీ దూడ. ఓకే, రేట్లు ఈ విధంగా అయితే ఉన్నాయి సంతలో వచ్చేసి. పనులు వేసిందా అన్న అది?
లేదు, ఇంకా లేదు.
లేదా పనులు అయితే వేయలేదని చెప్తున్నాడు. కూడా హెచ్ఎఫ్ జెర్సీ క్రాస్ దూడలు అయితే ఉన్నాయి. జత వచ్చేసి డెబ్బై వేలుగా అయితే చెప్తున్నాడు. బాగున్నాయి వచ్చేసి దూడలు. ఇవి పలమనేరు నుంచి వస్తాయి అన్నమాట. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. దూడ అయితే ఉంది. ఏం చెప్పినారు నా ఇది?
పదమూడు వేలు చెప్పు.
పదమూడు వేల. ఓలిస్టనా ఇది? పనులు వేసిందా? అదే పదమూడు వేలు అయితే చెప్తున్నాడు. ఇంకా పనులు అయితే వేయలేదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో. దూడ హెచ్ఎఫ్ దూడ అయితే ఉంది. అన్న బ్రదర్ ఏం చెప్పినారు ఇది?
అన్న ఇరవై చెప్పినా.
ఇరవై ఐదు వేల. పనులు వేసిందా? పనులు పాలు ఇదేనా ఉంటాయా మీ దగ్గర?
లేదన్నా, కలబలుతుందన్నా. ఇది ఒకటే ఉందన్నా.
అది ఇరవై ఐదు వేలుగా అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. ఓకే, జెర్సీ దూడ అయితే ఉంది ఇవిగా. అన్న ఎంత చెప్పినారు బ్రదర్ ఇది?
ఇరవై ఏడున్నర చెప్పిన.
ఇరవై ఏడు వేలా?
ఇరవై ఏడున్నర ఇప్ప.
ఇరవై ఏడున్నర వేలు అయితే చెప్తున్నాడు. ఉంటాయా మీ దగ్గర ఇదేనా? ఉంటే నీ సెల్ నెంబర్ చెప్తావా? సెల్ నెంబర్ మీదే మీ సెల్ నువ్వు మీ దగ్గర ఉంటే ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు, అందుకు సెల్ నెంబర్ చెప్తే.
దీని కాలం పట్టుకో. దోళ్ళు ఉన్నాయి నీతవా?
మీ దగ్గర దూడలు ఉంటే ఇది ఒకటేనా?
ఇది ఉన్నది
సరే అయితే కూడా ఇవి హెచ్ఎఫ్ దూడ అయితే ఉంది.
కావాలంటే.
రేట్ అయితే అడిగి చూద్దాం. నా ఏం చెప్పినారు బ్రదర్? ఇది ఏం చెప్పినారు రేటు?
ఇరవై ఆరు చెప్పిన.
ఇరవై ఆరు వేల. పనులు వేసిందా లేదా?
లేదు,
అదే ఇరవై ఆరు వేలు అయితే చెప్తున్నా. ఉండాయా మీ దగ్గర? ఇది ఒకటేనా?
ఇది ఒకటి.
ఇది ఒకటేనా? అదే అన్నమాట. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇంకొకటి ఇక్కడ హెచ్ఎఫ్ దూడ అయితే ఉంది. బ్రో ఏం చెప్పినారు ఇది? ఏం చెప్పినారు రేటు?
నలభై రెండు.
ఇది వచ్చేసి నలభై రెండు వేలకైతే చెప్తున్నాడు రైతు వచ్చేసి. బాగుంది దూడ వచ్చేసి. రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి సంతలో వచ్చేసి. ఇరవై రెండు వేలు కాదు, నలభై రెండు నలభై రెండు వేలు నలభై రెండు వేలు చెప్పేది. ఏ కాదు, నీ దూడలు ఎప్పుడు తీసుకొచ్చా అమ్మేసినావా నువ్వు?
నేను అమ్మేసి
ఇంకా గ్రేటే ఇంకా. సర్లే అయితే ఇక్కడ కూడా రెండు దూడలు అయితే తీసుకొచ్చా. ఇది ఒకటే పదిహేడు వేల, ఇది ఒకటి పదిహేడు వేలుగా చెప్తున్నాడు. ఏమన్నా ఉంటాయా మీ దగ్గర?
ఉంటాను.
ఉంటే నీ సెల్ నెంబర్ చెప్తావా? చెప్పు.
Eight nine seven eight zero nine seven five one eight
Eight nine seven eight zero nine seven five one eight. ఈ ఊరేనా?
Vayalpadu.
Vayalpadu అంట బ్రదర్ది. ఎవరైనా కావాలంటే బ్రదర్ దగ్గర ఇంకా దూడలు అయితే ఉంటాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. సర్లే బ్రదర్. ఇక్కడ కూడా హెవీ సైజు దూడ అయితే ఉంది, హెచ్ఎఫ్ దూడ. ఎంత చెప్పినారు నా ఇది?
యాభై ఐదునా?
ఇదే ఇదే యాభై ఐదు వేల. పనులు వేసిందా? సూది వేసినారా ఇంజక్షన్?
ఐదు నెలలు అయింది.
ఐదు నెలలు అయింది. అదే సెవెన్ వేసి ఐదు నెలలు అయిందంట. రేట్ అయితే ఆ విధంగా. ఎంత చెప్పినా రేటు?
యాభై ఐదు.
యాభై ఐదు వేలు. ఏ ఊరు మీది?
ఈ ఊరే.
ఉంటాయా మీ దగ్గర అంగా ఆవు ఇట్లా అటు ఆవులు దూడలు?
ఇదే ఇదే ఉన్నది.
ఇదే ఒకటేనా? అదే అనమాట. రేట్ అయితే ఆ విధంగా ఉన్నది. ఇక్కడ కూడా ఒకటి దూడ అయితే ఉంది. నా ఏం చెప్పినారు నా ఇది? ఇరవై తొమ్మిది వేల. ఇరవై తొమ్మిది వేలకైతే బ్రదర్ చెప్తున్నాడు. పనులు వేసిందా నా ఇది? పనులు వేసిందా? అదే పనులు వేసిందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. రేట్ అయితే తక్కువ చెప్తున్నాడు మరి సంతలో వచ్చేసి. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో. ఓకే ఫ్రెండ్స్, అదనమాట ఈ వారం సంతలో వచ్చేసి దూడల రేట్లు అయితే ఆ విధంగా ఉన్నాయి. రేట్లు అయితే చెప్తారు కానీ తగ్గిస్తారు. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. కనీసం ఈ వీడియోకి ఐదు వందల లైక్లు అయితే వస్తాయని నేనైతే అనుకుంటున్నాను. ఓకే మరి బాయ్.